సిద్ధి సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం రహస్యమైన మోహినిదేవి మంత్ర విద్య గురించి చెప్పబోతున్నాను. ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఈ యొక్క మోహినిదేవి మంత్ర సిద్ధి ద్వారా సాధకుడు జనవశీకరణము చేయగలుగుతాడు, ధనవశీకరణము చేయగలుగుతాడు, సభావశీకరణము చేయగలుగుతాడు. సాధకుడి యొక్క శరీరంలో తేజస్సు అనేది వస్తుంది. అలాగే సాధకుడు ఎలాంటి వారినైనా తన వశము చేసుకోగలుగుతాడు. అలాగే ఈ యొక్క మంత్ర సిద్ధి ద్వారా సాధకుడు ఎలాంటి వారినైనా వశీకరణము చేయగలుగుతాడు. ఈ వశీకరణము కూడా చాలా తీవ్రంగా పనిచేస్తుంది. ఈ యొక్క మోహినిదేవి మంత్ర విద్యను వ్యాపారం చేసేవారు ఈ యొక్క మోహినిదేవి మంత్ర విద్యను సిద్ధి చేసుకోవచ్చు. మార్కెటింగ్ రంగంలో ఉన్నవారు ఈ యొక్క మోహినిదేవి మంత్ర విద్యను సిద్ధి చేసుకోవచ్చు. అలాగే సినీ రంగంలో ఉన్నవారు, రాజకీయ రంగంలో ఉన్నవారు కూడా ఈ యొక్క మోహినిదేవి మంత్ర విద్యను సిద్ధి చేసుకోవచ్చు. సాధకులు ఏ రంగంలో ఉన్నా ఈ యొక్క మోహినిదేవి మంత్ర విద్యను సిద్ధి చేసుకోవచ్చు. అలాగే సాధకుడు ఏ రంగంలో ఉన్నా ఆ రంగంలో ఒక మంచి స్థాయికి రావడం జరుగుతుంది. సాధకుడు ఎవరినైతే వశీకరణం చేయాలి అని అనుకుంటాడో అతను తన కంటి చూపుతో వారిని వశీకరణము చేసే శక్తి సాధకుడికి రావడం జరుగుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ యొక్క మోహినీదేవి మంత్ర విద్య ద్వారా సాధకుడికి చాలా లాభాలు కలుగుతాయి. ఈ యొక్క మోహినీదేవి మంత్ర విద్య ఇరవై ఒక్క రోజుల అనుష్ఠానం ఉంటుంది. ఒకవేళ సాధకుడు నవరాత్రుల్లో అనుష్ఠానం చేసినట్లయితే కేవలం తొమ్మిది రోజుల్లో మంత్రసిద్ధి కలుగుతుంది. ఈ యొక్క మోహినీదేవి మంత్ర విద్యను రాత్రి పదకొండు గంటల తర్వాత మంత్ర సాధన ప్రారంభించవలసిందిగా ఉంటుంది. సాధకుడు తూర్పు దిశగా కూర్చొని ఒక కలశంలో మోహినీదేవిని ఆహ్వానం చేసుకొని సాధన ప్రారంభించవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క మంత్ర విద్యలో మోహినీదేవికి కొన్ని గుప్తమైన సామాగ్రిని సమర్పించి సాధన చేయవలసిందిగా ఉంటుంది. అలాగే సాధన ప్రారంభించే ఒక రోజు ముందు గుప్తమైన క్రియను చేయవలసిందిగా ఉంటుంది.
ఈ సాధనలో సాధకుడికి కొన్ని చిత్ర విచిత్ర అనుభవాలు జరుగుతాయి. కానీ సాధకుడు వాటిని అధిగమించి సాధన చేయవలసిందిగా ఉంటుంది. అప్పుడే ఈ యొక్క మోహినీదేవి మంత్ర సిద్ధి అనేది కలుగుతుంది. ఈ యొక్క మోహినీదేవి మంత్ర విద్యను ఏకాంత గదిలో కానీ, లేదా ఏదైనా అడవి ప్రాంతంలో కానీ, లేదా ఏదైనా పుణ్య నది తీరాన కానీ మంత్ర సాధన చేయవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క మోహినీదేవి మంత్ర విద్యను ఏదైనా పుణ్య నదీ తీరాన కానీ, లేదా ఏదైనా అడవి ప్రాంతంలో మంత్ర సాధన సాధకుడు చేసినట్లయితే ఆ యొక్క సాధకుడికి మోహినీదేవి అమ్మవారు ప్రత్యక్ష దర్శనం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క మోహినీదేవి సిద్ధి మంత్రాన్ని గుప్తంగా రహస్యంగా పెట్టడం జరిగింది. ఎవరైతే ఈ యొక్క మంత్ర విద్యను చేయాలని అనుకుంటారో వారు మాకు సంప్రదించినట్లయితే వారికి పూర్తి సమాచారము ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క మోహినీదేవి మంత్రాన్ని గురు ఉపదేశము తీసుకొని గురు పర్యవేక్షణలో చేయవలసిన మంత్ర సాధన. అప్పుడే ఈ యొక్క మంత్ర విద్య సాధకుడికి సిద్ధి కలుగుతుంది. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.